హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఒక ప్రోగ్రాం జరిగింది. అక్కడ హీరో సుమన్ గారు గెస్ట్గా వచ్చారు. బెస్ట్ పార్టిసిపెంట్స్కి సన్మానం చేశారు. చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వచ్చారు. అందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. హీరో సుమన్ గారితో సన్మానం తీసుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది. లతా జెట్టి గారి ఈవెంట్ ఇంత సక్సెస్ అయింది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch, like, comment and subscribe my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే please subscribe my channel. Singer Krishna గారితో ఈ సాంగ్.
మగతిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు బంగ బంగారు బంగా.
రంగరించు సంగమాలు బంగ బంగారే బంగా.
ఔ
రంగరించు సంగమాలు బంగ బంగారే బంగా.
ఔ పని
ఇప్పుడిప్పుడు ఎగ ఎగ కలిపే ఆ పని.
రేపని మరి మా పని క్షణమా పని మా పని
ప ప ప పని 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 ఆ పని
మని ఆ పని ఏదో ఇప్పుడే తెలుపని
మన పని.
అస్మదీయ మగతిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు బంగ బంగారు బంగా.
ఆ
ఔ ఋతువునకొక రుచి మరిగిన మనసైనాటకి
మాటికి మగ మాటకు సగ మాటలు ఏటికి
ప పని పని సగసని పన్ని మ పని
మమ మని పెళ్ళికి పల్లకి తెచ్చే వరసకి వయసుకి
అస్మదీయ మగతిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు బంగ బంగారు బంగా.
రంగరించు సంగమాలు బంగ బంగారే బంగా.
ఔ ధన్యవాదాలు.